యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు వందనాలు. ఈరోజు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మనము కొద్ది నిమిషాలు వినటానికి ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఒక ప్రశ్న, ఒక మనిషి మార్పు చెందటానికి ఎంత సమయం పడుతుంది? ఒక మనిషి మార్పు చెందటానికి ఎంత సమయం, లేకపోతే గంటల, రోజుల, వారాల, సంవత్సరమా, సంవత్సరాల? ఇలాగ మనం చూస్తే ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం మీద, ఆ వ్యక్తి యొక్క విశ్వాసం మీద ఆధారపడి ఉంటుంది. మనం ఒక పత్తి పంటను వేస్తే ఎంతకాలానికి పంట వస్తుందో మనం చెప్పవచ్చు. ఆ విధంగానే ఒక వరి పంట వేస్తే ఎంతకాలం మనకు వస్తుందో, పంటను ఎంతకాలంలో కోయొచ్చో మనం చెప్పగలం. అలాగనే ఏది చేసినా కానీ ఒక టైం, ఒక పీరియడ్ ఉంటుంది. కానీ మరి దేవుడు ఒక వ్యక్తి దేవునిలోకి మార్చబడటానికి, దేవుణ్ణి నమ్మి మారటానికి ఎంత సమయం పడుతుంది, ఎంతకాలం పడుతుంది అంటే, రోజు బైబిల్లో నుంచి ఒక అద్భుతమైన ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. దానికంటే ముందుగా మనకి బాగా తెలిసిన గొంగళి పురుగు, మనం అసహించుకొని దూరం చేసి మనకి కనపడితే చెప్పు కింద నలిపి చంపే గొంగళి పురుగులు మనకి బాగా తెలుసు. ఆ గొంగళి పురుగు అందరూ అసహించుకుంటారు, అందరూ వద్దనుకుంటారు, అందరూ కూడా దాన్ని దూరంగా ఇసిరేస్తారు. మరి అటువంటి గొంగళి పురుగు ఒక రోజు ఒక చెట్టెక్కి ఒక మూలన ఒక చిన్న గూడు కట్టుకొని ఆ గూడులో నుంచి బయటికి రాకుండా పోరాడి తన్ను తను రూపాంతరం చేయటానికి ప్రయత్నం చేసుకుంది. అది ఆహారం తీసుకోలేదు, ఎటువంటి ఆహారం తీసుకోకోకుండా వెలుతురులోకి రాకుండా ఆ చీకటి గదిలోనే తన్ను తాను రూపాంతరపరచుకోవటానికి చాలా శ్రమ పడింది. గంటలు గడిచిపోయాయి, రోజులు గడిచిపోయాయి, వారాలు గడుస్తున్నాయి, అది ఇంకా బయటికి రాలేదు. 3-4 వారం వచ్చేసరికి అది ఆ గూడును చీల్చుకొని బయటికి వచ్చింది. అంటే గొంగళి పురుగుగా వెళ్ళిన ఆ గూడులోకి 4-3 వారాలు అయ్యేసరికి ఒక సీతాకోక చిలుకగా ఎగురుకుంటూ సంతోషంగా బయటికి వచ్చింది. దాని మీద రంగురంగుల ఆకారాలు, రంగురంగులతో రంగురంగుల రెక్కలతో అది బయటకు వచ్చింది. దాన్ని చూసినప్పుడు పిల్లలు పెద్దలు కూడా సంతోషపడతారు. అది మన మీద వాలినప్పుడు కూడా మనం చీచా అనం. అదే గొంగళి పురుగు మన మీదకు వస్తుందంటే అలాగనే మనం ప్రవర్తిస్తాం. కాబట్టి ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారటానికి ఒక 4 వారాలు పడితే, వేసిన ఒక గింజ పంట రావటానికి ఒక 3-4 నెలలు పడితే, ఆ విధంగానే ఒక గర్భంలో పిండంగా రూపుదిద్దుకున్న ఒక వ్యక్తి ఆకారానికి రావటానికి కొన్ని నెలలు పడితే, మరి మానవుడు మార్చబడటానికి, మారటానికి ఎంత సమయం పడుతుంది అని అంటే, దానికి మరలా మనం మొదటికి వస్తే గంటల, రోజుల, వారాల, నెలల, సంవత్సరమా, సంవత్సరాల. ఈ విధంగా మనము దేవుని యొక్క వాక్యంలోకి మనం చూసుకున్నప్పుడు అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో ఒక దేశానికి ఒక దేశం ఉంది. ఆ దేశంలో దేశాన్ని పరిపాలించే రాణి ఒక ఆవిడ ఉంది. ఆ రాణి గారి తర్వాత ఆ దేశం మీద ఉన్న ధనాగారం అంతటి మీద ఒక మంత్రి ఉన్నాడు. ఈ మంత్రి ఆ దేశం మీద ఉన్న ధనాగారం అంతా కూడా ఆయన స్వాధీనంలో ఉంది. దాదాపుగా రాణి తర్వాత ప్రధానమైన వ్యక్తి ఆయనే అవుతాడు. అటువంటి ఆయన దేవుణ్ణి ఎలాగో ఎవరి ద్వారానో ఎంతో కొంత తెలుసుకున్నాడు. ఆయనకు ఒక ఆశ ఉంది, ఏమంటే దేవుడు యెరూషలేం పట్టణంలో ఉంటాడు, ఆ యెరూషలేం పట్టణంలో దేవాలయం ఉంటుంది, ఆ దేవాలయం దగ్గరికి వెళ్ళి చూసి రావాలి, దేవుని దర్శించుకుని రావాలి అని ఒక ఆశ ఆయనలో ఉంది. బైబిల్లో రాయబడి ఉంది, ఆశ కలిగిన ప్రాణమును దేవుడు తృప్తిపరచును అని. ఆ విధంగానే ఆ ఆశ ఏం చేసిందంటే అక్కడికి వెళ్ళేటట్లుగా చేసింది. మరి ఆయన ఉన్న ఐథియోపియా దేశం నుంచి యెరూషలేమునకు వెళ్ళటానికి అది ఆ రోజుల్లో విమానాలు, ఆ రోజుల్లో ఈ రోజుల్లో లాగా ట్రైన్స్, మెట్రో ట్రైన్స్, బస్సులు, బైక్లు, కార్లు ఏమి లేవు. కేవలం రథాల మీద, గుర్రాల మీద మాత్రమే ప్రయాణం చేయవలసిన వచ్చింది. అటువంటి ఆ వ్యక్తి వెళ్ళాలనుకున్నప్పుడు ఆయన తెలిసిన సమాచారం, ఆయన దగ్గర ఉన్న సమాచారం ఏమంటే, ఆయన ఉన్న ఆ ఐథియోపియా దేశం దగ్గర నుంచి యెరూషలేం పట్టణానికి సుమారుగా 2575 కిలోమీటర్ల దూరం ఉంటుందని ఒక అంచనా, ఆయన దగ్గరకు వచ్చిన సర్వే రిపోర్ట్. అది గాజా మార్గమున అరణ్య మార్గంలో ప్రయాణం చేయాలని, అక్కడికి వెళ్ళటానికి 3 నెలలు పడుతుందని, అలాగనే మరలా తిరిగి రావటానికి కూడా 3 నెలల సమయం పడుతుందన్న సంగతి సర్వే తెప్పించుకున్నాడు. అంటే 6 నెలల కాలం దేశాన్ని విడిచి, తన వృత్తిని విడిచి, తన అధికారాన్ని విడిచిపెట్టి ఆ దేవుణ్ణి చూడటానికి, దేవుణ్ణి దర్శించుకోవటానికి ఆయన వెళ్తున్నాడు అంటే ఆయనలో ఎంతో తీవ్రమైన ఆసక్తి బాగా ఉందని మనం అంచనా వేయొచ్చు. అంత ప్రయాణం చేసి ఆ రోజుల్లో రథం మీద బయలుదేరాడు. ఆ బయలుదేరిన క్రమంలో 3 నెలలు ప్రయాణం చేశాడు.
ఆ 3 నెలలు ప్రయాణం చేసి యెరూషలేం పట్టణానికి వెళ్ళాడు. ఆ రోజుల్లో అతను నపుంసకుడు కాబట్టి ఆ రోజున్న ఆచార పద్ధతుల ప్రకారంగా నపుంసకులు మందిరంలోనికి రాకూడదు. మరి మందిరంలోకి రాకూడదు అని అంటే మరి ఎలాగో ఆయన రాణిస్తారంటే ఆయన్ని కూడా రానియరు. ఆ సంగతి ఆయనకి తెలుసా అంటే ఆయనకు కూడా తెలుసు. అయితే బైబిల్ గ్రంథంలో కీర్తన 84వ కీర్తనలో ఒక మాట ఉంది. నా భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిరపు ద్వారమునొద్ద కూర్చొనిండుట నాకు ఇష్టము అనే మాట రాసింది. అంటే మందిరములోకి పోకపోయినా ఆ మందిరపు ఆవరణములోనైనను గడపటం కోరాహు కుమారులకి ఎలాగూ ఇష్టమైందో, ఆనందకరమైందో, ఆ విధంగానే నన్ను దేవుని మందిరంలోనికి రానీయకపోయినా ఆ మందిరము ఆవరణంలోనైనా కొంత సమయాన్ని గడపాలి అన్న ఒక ఉద్దేశంతో, ఒక ఆశతో, ఒక ఆసక్తితో ఆయన 3 నెలలు ప్రయాణం చేశాడు. ఆ 3 నెలల్లో నేను దేశానికి ఒక మంత్రినని, ఆర్థిక శాఖ మంత్రినన్న సంగతి కూడా మర్చిపోయి దేవుణ్ణి హృదయంలో ఉంచుకుని ఆరాధించడానికి ఆయన బయలుదేరాడు. ఆరాధించి ఆయన వెళ్ళాడు, ఆ మందిరపు ఆవరణములో గడిపాడు, మరలా తిరిగి వస్తున్నాడు. ఆ తిరిగి వచ్చే క్రమంలో అక్కడ ఈ రోజుల్లో మీటింగ్స్ పెట్టినప్పుడు ఎలాగైతే బైబిల్స్, బుక్స్, కాలెండర్స్ అమ్ముతున్నారో ఆ రోజుల్లో కూడా యెహోవా మందిరము దగ్గర వాటి మీద బైబిల్ అంటే యెషయా గ్రంథం, అలాగనే యెషయా గ్రంథం, ఇలాగ ప్రవక్తల చేత రాసిన కొన్ని గ్రంథాలు ప్రతులు ప్రతులుగా లభ్యమవుతూ ఉంటాయి. ఆయన యెషయా గ్రంథం అనే ఒక ప్రతిని కొనుక్కొని ఆయన మరలా తిరుగు ప్రయాణం చేశాడు. ఆ తిరుగు ప్రయాణమై చేసే క్రమములో ఆ యెషయా గ్రంథంలో ఒక వాక్యాన్ని చదువుతున్నాడు. ఆ వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు అతనికి అర్థం కావటం లేదు. అలాగని తీసి అది పక్కన పడేయకోకుండా మరలా మరలా చదువుతున్నాడు. అట్లా ఆయనలో ఉన్న ఆశను, ఆసక్తిని యెహోవా చూసి అక్కడ పరిచారకుడిగా ఉన్న ఫిలిప్పు ఆత్మచేత దర్శించి గాజా మార్గములో, అరణ్య మార్గములో వెళ్తున్న ఒక వ్యక్తిని నువ్వు కలుసుకోవాలి అని చెప్పినప్పుడు ఆ కలుసుకునే క్రమంలో ఆత్మచేత ప్రేరేపింపబడిన వాడైన ఫిలిప్పు ఆ రథం మీద వెళుతున్న మినిస్టర్ని, మంత్రి గారిని కలుసుకుంటాడు. ఆ రథం మీద వెళ్తా ఉండి చదువుతా ఉన్నాడు. రథం ప్రక్కన ఆ ఫిలిప్పు పరిచారకుడు పరిగెత్తుతున్నాడు. పరిగెత్తుతూ పరిగెత్తుతూ అడుగుతున్నాడు, నీకు ఏమైనా, నువ్వు చదువుతున్నది ఏమైనా అర్థమవుతుందా అని అడిగిన వెంటనే ఆయన అన్నాడు, వాస్తవానికి ఆయన చెప్పిన అర్థం, ఎవడైనా నాకు త్రోవ చూపించకుండా ఉంటే నాకు ఎలా తెలుస్తుంది, నువ్వు రథం ఎక్కి నాకు ఈ విషయాన్ని, ఈ వాక్యాన్ని వివరంగా చెప్పని వేడుకున్నట్టుగా అక్కడ బైబిల్లో మనం చూస్తాం. వెంటనే ఫిలిప్పు ఆ రథం ఎక్కి అక్కడున్న వాక్య భాగాన్ని అంతటినీ కూడా చెబుతూ చెబుతూ ఆయనకి సువార్త వినిపించినట్టుగా బైబిల్లో ఉంది. ఆ వాక్యాన్ని వధకు తేబడిన గొర్రె పిల్ల వలె ఆయన ఉన్నాడని, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపం విషయమై మనం పరిశుద్ధులుగా చేయటం కొరకు ఆయన ప్రాణం పెట్టాడని, ఆయన జనన మరణ పునరుత్థాన ఫలమును గూర్చి ఆయన చెప్పినప్పుడు, ఆయన సమస్తము కూడా ప్రపంచ మానవాళి పాప పరిహారార్థ బలిగా ఆయన కల్వరి శిలువలో ప్రాణం పెట్టి పునరుత్థానుడై తిరిగి లేచిన వాడు యేసుక్రీస్తు ప్రభు అని ఆ సువార్త చెప్పినప్పుడు ఆ సువార్తను ఆయన అంగీకరిస్తాడు. అంతేకాకుండా బహుశా పరిచారకుడైన ఫిలిప్పు ఇలాగ అని ఉండొచ్చు, ఏమనంటే, నమ్మి బాప్తిజం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వాడికి శిక్ష విధించబడును అనే మాట కూడా ఆ సువార్త క్రమములో చెప్పి ఉండవచ్చు. అందుకే ఆ వాక్యం అంతా ఆయనలో పనిచేస్తా ఉంది. ఫిలిప్పు చెబుతా ఉన్నాడు, నా మంత్రి గారు వింటా ఉన్నాడు, రథం దారిని వెళ్తా ఉంది. అలాగ వెళ్తున్న ఆ క్రమంలో వాక్యం చెప్తున్నాడు, ఆయన వింటున్నాడు, రథం వెళ్తుంది. ఈ ప్రయాణంలో ఒక నీళ్లు నది లాగా కనపడతా ఉన్నప్పుడు ప్రక్కన వెంటనే ఆ వాక్యం విన్న ఆ మంత్రి గారికి వెంటనే బాప్తిజం తీసుకోవాలని ఒక ఆశ, ఒక ఆలోచన కలిగింది. వెంటనే దైవ సేవకుడితో చెప్తున్నాడు, ఇదిగో నీళ్లు, నేను బాప్తిజం తీసుకోవడానికి నీకేమైనా అభ్యంతరమా అని అడిగినప్పుడు, వెంటనే నాకు అభ్యంతరం లేదు, నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నావా, ఆయన యందు పూర్ణ విశ్వాసంతో నువ్వు నమ్ముచున్నావా అని అన్నప్పుడు, అవును, నేను ఆయన పూర్ణ విశ్వాసంతో నమ్మిక ఉంచి ఉన్నాను అని చెప్పినప్పుడు ఆ మంత్రి గారు, ఆ దైవ సేవకుడైన ఫిలిప్పు గారు ఇద్దరు నీళ్ళలో దిగి ఆయన బాప్తిజం తీసుకున్నట్టుగా తీసుకున్నాడు. మరలా తిరిగి రథం ఎక్కాడు. ఆయన సంతోషంతో ప్రయాణాన్ని కొనసాగించాడు. అంటే ఒక మాటలో మనము ఒక మనిషి మార్పు చెందటానికి ఎంత సమయం పడుతుంది అని అంటే, చాలా కొంతమంది వాక్యం వినటానికి కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థనకు వస్తారు, కొన్ని ఏళ్ల తరబడి మందిరంలో ఉంటారు. కానీ మనిషిలో మార్పు మాత్రం, మనసులో మార్పు మాత్రం రాదు. యేసుక్రీస్తు ప్రభువుని నమ్మి బాప్తిజం తీసుకోండి అని అన్నప్పుడు దాని గురించి వెనక్కి వెళ్తారు. కానీ ఒక దేశానికి మంత్రి అయి ఉండి కూడా ఆయన పోస్ట్ పోన్ చేయలేదు, వాయిదా వేయలేదు. యేసుక్రీస్తు ప్రభు దేవుడని అంగీకరించాడు, విశ్వసించాడు. వెంటనే దేవుడు తన హృదయాన్ని దర్శించాడు, రక్షణ మారు మనసు పొందాడు, పాపం విషయమై పశ్చాత్తాపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభు నామములో బాప్తిజం పొందాలని దేవుడు ప్రేరేపించిన విధంగా ఆజ్ఞ ప్రకారంగా ఆయన బాప్తిజం తీసుకొని ఆ స్థలం నుంచి ఆనందంతో వెళ్ళినట్లుగా బైబిల్లో రాయబడి ఉంది. ప్రియమైన సోదరి, స్నేహితుడా, ఒక మాటలో మార్గ మధ్యములో మార్పు చెందిన మంత్రి, ఆయనకి ఎంత సమయం పట్టింది? ఫిలిప్పు గారు వాక్యం చెప్పినా ఎంతసేపు చెప్పుండొచ్చు? బహుశా ఒక అర్ధ గంట సేపు చెప్పుండొచ్చు. ఒక అర్ధ గంటలోనే, అనగా 30 నిమిషాల్లోనే దేవుడు ఎవరో, దేవుడు మన కొరకు ఏం చేశాడో, దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడో అనే ఆధ్యాత్మికమైన సత్యాలు ఆయన తెలుసుకున్న వెంటనే, ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడో, పాపినైన నన్ను నా మీద ఎంత కరుణ చూపించాడో అర్థమైన ఆ మంత్రి గారు వెంటనే బాప్తిజం తీసుకోవటం, ఆ స్థలము నుంచి వెళ్ళిపోవటం జరిగింది. ఇక్కడ మనం మూడు మాటలను జ్ఞాపకం చేసుకుంటే, ఆ మంత్రి గారు ఆరాధించాడు, రెండు అంగీకరించాడు, మూడు ఆనందంతో తిరిగి వెళ్ళాడు అని మనం చెప్పొచ్చు. అనగా మార్గ మధ్యంలోనే మార్పు చెందాడు ఆ మంత్రి. ఆయనకి కొంత సమయమే పట్టింది. మనం మొదటిగా చెప్పుకున్నట్టుగా ఒక గొంగళి పురుగు మార్పు చెందటానికి, రూపాంతరం చెందటానికి కొన్ని వారాలు పడితే, కడుపులో పిండంగా రూపుదిద్దినప్పుడు మానవ రూపంగా రావడానికి కొన్ని నెలలు పడితే, అలాగని ఒక పంట లేదా ఒక విత్తనం వేస్తే అది చేతికి రావడానికి కొన్ని నెలలు పడితే, లేదా కొన్ని వారాలు పడితే, ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్న నీవు మార్పు చెందటానికి ఎంత సమయం పడుతుంది? ఎంతకాలం? అది గంటల, రోజుల, వారాల, నెలల? అయితే ఈ మంత్రి గారిని దేవుడు మన ముందు ఉంచాడు. ఏమంటే మార్గ మధ్యంలోనే ఆయన మార్పు చెందాడు. ఈ రోజైనను ఈ వాక్యం విని నువ్వు మార్పు చెంది మహిమ కలిగిన దేవుడు మన కొరకు మరణించాడని, ఆయన మన మేలు చేసే దేవుడని నువ్వు విశ్వసించి, ఆయన అంగీకరించి, ఆయన ద్వారా ఆశీర్వదించబడుదురుగాక. ఆమేన్.